కుల సంఘ నాయకులు, ఎస్పెషలీ యువతులు అండ్ కాలేజ్ అండ్ స్కూల్ స్టూడెంట్స్తో పాటు చాలా గ్రాండ్గా చాలా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉంటున్న ఆయన మన ఒంగోలులో ఉంటున్న ఆయన విగ్రహంకి మాల మర్యాదలు చేసేసి ఆయన మన దేశం కోసం ఇచ్చిన రాజ్యాంగం గురించిన కాంట్రిబ్యూషన్స్ గురించి అందరూ మరొకసారి గుర్తింపు చేసడం జరిగింది. ఆయన చేసిన ముఖ్య ఆయన చెప్పినది యువతులకి ముఖ్యంగా ఇచ్చిన ముఖ్యమైన ఒక సూచనలు ఏమంటే, అందరూ కూడా be educated, be agitated, be organized, be confident and never give up అని ఒక విషయాలు ఎస్పెషల్లీ యువతులకి చెప్పడం జరిగింది. ఈ దీనిలో ఆయన ఇచ్చిన కాంట్రిబ్యూషన్స్, మన దేశానికి కోసం ఇచ్చిన ఈ రాజ్యాంగ నేత ఇచ్చిన కాంట్రిబ్యూషన్స్ ఇప్పటి వరకు కూడా మన democratic institutions, equality, social justice అనే ఒక ముఖ్యమైన ప్రిన్సిపల్స్ ఇవాళ కూడా మన గుణ కొనసాగించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ ఆశయాల్ని మన యువతులకి ఇచ్చేసి మన పిల్లల ద్వారా ఈ సమాజంకి కాంట్రిబ్యూషన్ చేయడానికి కోసము మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన సూచనలు, సలహాలు అన్నీ కూడా మన పిల్లలకి మన వచ్చిన భవిష్యము ఒక మంచి దశల్లో తీసుకువెళ్ళడానికి ఖచ్చితంగా కొనసాగిస్తామని చెప్పుకొని ఇట్లాంటి మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
ప్రకాశంలో అన్ని చోట్ల జరుగుతాయి. సో మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు. అందరూ చాలా సరిగ్గానే సెలబ్రేషన్ చేయండి. ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకుండా చూడండి. Thank you.